ఈరోజు బాన్స్వరా పట్టణ కేంద్రంలో గల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి మరియు ఎంసీహెచ్ ఆసుపత్రులను ఈ రెండు హాస్పిటల్ సంబంధించి రెండు వందల పడితలతోటి హాస్పిటల్ నివారణ కొనసాగుతుంది ఇటీవల తెలంగాణ వైద్య విధాన పరిషత్ కార్యాలయం నుండి రెండు వందల పడతలు ఉన్నటువంటి హాస్పిటల్ని నూట యాభై పడతలకు తగ్గించడం మూలంగా సంబంధిత కాంట్రాక్టర్లకు నూట యాభై పడకల సంబంధించిన బడ్జెట్ రిలీజ్ అయింది రెండు వందల పడకల హాస్పిటల్ని నూట యాభై పడకలకు తగ్గించడాన్ని మేము ఏఎస్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం అదే కాకుండా మన బాన్స్వాడ హాస్పిటల్కు బాన్స్వర నియోజకవర్గంతో పాటు జిప్పూ నియోజకవర్గం ఎల్లారు నియోజకవర్గం పక్క రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర కర్ణాటక రాష్ట్రాల నుంచి రోజు ఇన్పేషెంట్లు అవుట్ పేషెంట్లు వెయ్యి నుండి పదిహేను వందల మంది మన హాస్పిటల్కి వచ్చి వైద్య సేవలు కొనసాగుతున్న పరిస్థితి ఉంది మరి ఈరోజు వాళ్ళు ఏదో సెన్సెస్ అని చెప్తా ఉన్నారు రేషియో అంటున్నారు అర్ధరాత్రి వచ్చి మన ఆ టైంలో పేషెంట్లు లేరు అని చెప్పేసి ఏదైతే డెబ్బై శాతం లోపు ఉంటే పడకల్ని కుదిస్తున్నారు డెబ్బై ఐదు శాతం పైన ఉంటే ఆ రేషియో ఉంటే సెన్సెస్ ఉంటే మేము వంద పడకలు చూస్తారంటా మేమంటా ఉన్నాం ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ అయితే ఉందో ఇది ఇది పేద వచ్చే దానం సర్కార్ దవకానం ఇక పేద వచ్చి తమ వైద్యాన్ని రోగంతో వచ్చి ఈరోజు వైద్య సేవలు చే పరిస్థితి హాస్పిటల్ ఉంది మీరు సెల్స్తో చూస్తారా రేషతో చూస్తారా ఇది ఒక నా మార్కెట్ అయితే ఇదైనా బిజినెస్ అయింది హాస్పిటల్ ఇది సేవారంగం ఇది ప్రజలకు ప్రజారంగం ప్రజారంగం మీద ఎక్కడ కూర్చొని ఒకటే వైద్య రంగాన్ని ఎవరైతే బస్టు పట్టిస్తారో దాని మూలంగా పేద ప్రజలు అర్ధాకతో అల చనిపోయే పరిస్థితులు ఉంటాయి రోగం కోసం రోగాల బాధపడి వస్తున్న ప్రజలకు రోగం భయం కావాలి వస్తే తప్ప కానీ ఈ ఇది ఈ నెలలో సెన్సెస్ ఇంత ఉన్నది రేషియో ఇంత ఉన్నది ఇదే తీ ఈ వైద్య విధానాల పరిషత్కు మన హాస్పిటల్ నుంచి తప్పుడు ప్రచారం ఇచ్చింది వాస్తవంగా ఇక్కడ వెయ్యి నుంచి పన్నెండు వందల పది వందల మంది ఇన్ పేషెంట్ కార్మికులు మన ప్రజలు వస్తూ ఉంటారు వాళ్ళు అది ఆ రేషో ప్రకారం చూసుకుంటారు కానీ డెబ్బై ఏడు పైన అవుతుంది వారిక ప్రకారం తప్పుడు సమాచారం పంపించిన ఇక్కడ నుంచి దీని మూలంగానే ఈరోజు కార్మికులు కూడా కార్మికులకు నష్టమే కాదు పేషెంట్ కూడా నష్టమనే పరిస్థితి ఉంది మన మన బాన్సువాడ హాస్పిటల్కు కాయకల్ప అవార్డు వచ్చినవి అనేక అవార్డులు ఇస్తున్నటువంటి బాన్స్వాడకు చరిత్ర ఉన్నది అంటే ఇక్కడ దీని మూలంగా రెండు వందల పడకల హాస్పిటల్ నూట యాభై ఎండలకు ఇస్తారు ఏ దేశంతో గు దాదాపుగా డెబ్బై ఆరు శాతం ఉన్నది ఇది కాబట్టి ఈ దీనిపైన పునరాలోచన చేయాలని చెప్పేసి కూడా మేము సంబంధించినప్పటిగా చెప్తా ఉన్నాం